కామారెడ్డి పట్టణ కేంద్రంలో ఆదివారం పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ పితామహుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. బాపూజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు సిరిగద లక్ష్మణ్ నరసింహులు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ మూడు దశల తెలంగాణ ఉద్యమకాలకు ఊపిరిపోశారు. విశాలాంధ్రకు తీవ్రంగా వ్యతిరేకించి ప్రత్యేక రాష్ట్రం కోసం అలుపెరగని పోరాటం చేశారు. నిజాం నవాబు నిరంకుశ పాలనకు ఎదురొడ్డి పోరాడారు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల కోరిక మేరకు మంత్రి పదవికి రాజీనామా చేసి అప్పట్లో సంచలనం సృష్టించారు అని గుర్తు చేశారు. కార్యక్రమంలో బొమ్మెర్రాజు, సబ్బాని ధర్మపురి, చాట్ల రాజేశ్వర్, సబ్బాని శంకర్, సామరశిల సాగర్ సహా పద్మశాలి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా తరపున కామారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి మన కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క పదమూడవ వర్ధంతిని చేసుకుని నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయాలను మేమందరం కూడా జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా సాధించాలనే ఉద్దేశంతో గ్రామాలు, మండలాలు, జిల్లాల నుంచి కూడా రాష్ట్రం బలిష్టం చేయడానికి ముందుకు వెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకోవడం జరిగింది. ఆయన పద్మశాలి కులాలకు, చేనేత కార్మికులకు చేసినటువంటి సహాయ సహకారాలు సమాజంలో పద్మశాలులను గుర్తింపు తీసుకురావడం జరిగింది.
ఆయన ఆశయాలు కొనసాగుతారు.
ఆయన ఆశయాలను కొనసాగిస్తామని కోరుకుంటూ జిల్లా పక్షాన ముగిస్తున్నాను.
జిల్లా పక్షాన.
కమిటీలను ఏర్పాటు చేసి వాళ్లకు బ్రతుకుదెరువు కోసం వాళ్లకు అంటే ఒక స్ఫూర్తినిచ్చి వాళ్ళకు అవకాశాలు కల్పించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ స్ఫూర్తిని తీసుకొని యువకులు ఇవాళ ఆ తీరుగా మరి ఉద్యమాలు చేసి, త్యాగాలు చేసి, పోరాటం చేసి మరి బీసీ వర్గాలను పైకి తేవాలని చెప్పి ఈ ప్రభుత్వం ఏదైతుందో యాభై ఆరు శాతం బీసీలు ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అంటుంది. మళ్ళీ ఆ నలభై యాభై ఆరు శాతంలో కూడా ముస్లింస్లో కూడా బీసీ గ్రూప్లలో కలిపి దీని వాళ్ళకు కూడా అవకాశం ఇస్తుంది. రేపు పొద్దున్న నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అంటే మళ్ళా ఈ ముస్లింల నుంచి ఉన్న వర్గాలు మేము పది శాతం ఉన్నాం అని చెప్పి నలభై రెండుకి వెళ్ళి పది శాతం వాళ్ళు దొప్పిపోయే అవకాశం ఉంది. అంటే బీసీలకు ముప్పై రెండు శాతమే వస్తాయి.
కాబట్టి అట్లా కాకుండా ప్రభుత్వం మైనారిటీలకు వేరే రిజర్వేషన్ ఇచ్చి యాభై ఆరు శాతం ఎవరైతే బీసీలు ఉన్నారో ఖచ్చితంగా యాభై ఆరు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పి అంతవరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా కామారెడ్డి కొత్త బస్ స్టాండ్లో ఉన్న ఆ, బాపూజీ మన విగ్రహానికి పూలమాలలు వేసిన పద్మశాలి సంఘం, అడ్వకేట్ సంఘం అడ్వకేట్లు, ఇంతకుముందు తను అడ్వకేట్గా ఉన్నాడు కాబట్టి వీరందరూ ఇక్కడ సమావేశమై జిల్లా పద్మశాలి సంఘము అధ్యక్షులు ప్లస్ మళ్ళీ అడ్వకేట్ నాయకు అడ్వకేట్లు కూడా ఇక్కడ పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇందు మూలంగా వాళ్ళు తెలియజేస్తున్నారు ఏంటంటే కొండా బాపూజీ ఆ, మన ఎన్నో సేవలు చేశారు, తెలంగాణ గురించి పోరాటం చేశారు, పదవిని త్యాగం చేసిన వ్యక్తి. వారి బాటలో అందరు నడవాలని వారి ము- ఆ, పత్రికాముఖంగా తెలియ.